ఉమ్మడి వరంగల్ జిల్లాలో లక్నవరం పేరు విని ఉంటారు చాలా మంది. ఈ లక్నవరంలో పన్నెండు ద్వీపాలు ఉన్నాయి. ఇందులో మూడవ ద్వీపానికి ఈరోజు అంకురార్పణ చేయడం జరిగింది. గొప్ప ఇక్కడ వనరు వసతులతోటి, రకరకాల వసతులతోటి, అధునాతనమైన వసతులతోటి ఈరోజు ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ రోజున ఈ కార్యక్రమంలో మా సీతక్క గారు, సోదరిమణి గారు, అట్లాగే మా మంత్రి గారు, అట్లాగే మా tourism corporation chairman Patel Ramesh Reddy గారు, అట్లాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు, అట్లాగే జిల్లా కలెక్టర్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు మా ఎండి ప్రకాష్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఇందులో ఫ్రీ కోర్ట్స్ అనే సంస్థ, ఈ సంస్థకు ఇక్కడ ఉన్నటువంటి సుమారుగా మూడెకరాల ద్వీపాన్ని వీళ్లకు అప్పజెప్పడం జరిగింది. పదహైదు సంవత్సరాలకు లీజ్కి ఇవ్వడం జరిగింది. లీజ్కి ఇవ్వడం జరిగింది. ఇందులో చాలా రకాలమైనటువంటి అద్భుతమైనటువంటి ఒక ప్రజల కంటే యొక్క టూరిస్టులకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎట్లంటే ఇది ఇక్కడ చూస్తే ఎక్కడో మన విదేశాల్లో ఉన్నవాళ్ళు కనిపిస్తా ఉంది, ఒక స్వర్గధామంగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే చుట్టూ ఎక్కడ చూసినా కూడా కనుచూపు మేరలో నీళ్లే కనపడతా ఉంటాయి. దీనికి ఆనుకుని చుట్టూ కూడా గుట్టలు, గట్లు, దట్టమైనటువంటి ఫారెస్ట్, ఒక అద్భుతమైనటువంటి వాతావరణం ఉంది. ఇందులో ఉద్యానవనాలు, దీంతో పాటుగా ఇక్కడ ఇందులో కాటేజెస్, వివిధ రకాల కాటేజెస్, పిల్లల ఆడుకోవటానికి వివిధ రకాలటువంటి ఒక రిక్రియేషన్స్ ఏర్పాటు. ఇందులో ఒక ఇరవై ఒక్క కాటేజెస్ ఉన్నాయి. ఇందులో వివిధ రకాలు అంటే ఒక ఫ్యామిలీ ఉంటట్టుగా, నాలుగు ఫ్యామిలీ ఉంటట్టుగా ఇట్లా వివిధ రకాల కాటేజెస్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటుగా ఐదు స్విమ్మింగ్ పూల్స్, అంటే కాటేజ్ అటాచ్ చేస్తూ స్విమ్మింగ్ పూల్ ఉంది. అందరికీ కలిపి కూడా కామన్ స్విమ్మింగ్ పూల్ ఇక్కడే మీరు చూస్తారు, కామన్ స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి. అట్లాగే ఆట వస్తువులు, పిల్లలకు అవసరమైనటువంటి ఆట వస్తువులు ఏర్పాటు కావచ్చు, పెద్దల కోసం అంటే రెస్టారెంట్లు, స్పా స్పాలు, ఇవన్నీ రకరకాల ఏర్పాట్లు ఈ యొక్క దీంతో పాటుగా మనకి ఇక్కడ వచ్చినాక చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే మరి ఎక్కడో సిమ్లాలో ఉన్నామా, ఊటీలో ఉన్నామా, అదేంటి మున్నారా, ప్రాంతం ఉన్నట్టుగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ముఖ్యంగా
ప్రాంతంగా వర్ధిల్లుతా ఉంది. ఇటు లక్నవరం కానీ అటు మరి టిప్పు హెరిటేజ్ గా ఉండడం కానీ, రాష్ట్రంలోనే అత్యధిక ఫారెస్ట్ ఉండేటువంటి ఏరియా కూడా మన ములుగు ఉండడం, అదేగా దేశ అతిపెద్ద ఆదివాసీ జాతర మరి సమ్మక్క సారలమ్మ జాతర వర్ధిల్లడం, వంద కిలోమీటర్ల దూరం గోరి ప్రవహించడం, ఒకట అల్లూరు లక్ష్మణస్వామి టెంపుల్ ఖచ్చితంగా కొండ వంటి దేవుడు కూడా మన ప్రాంతం మనందరూ కూడా చాలా అదృష్టం. అదేగా ఈ ప్రాంత ఇంకా ఆ కోసం పర్యాటక రంగాన్ని విస్తృతంగా మరి అభివృద్ధి చేసి పెద్ద ఎత్తున పర్యాటకులను వచ్చే విధంగా కూడా మిగతా ఫెసిలిటీస్ కూడా కలగడం రాష్ట్ర ప్రభుత్వం అదే కేంద్రం కూడా మన ములుగు ప్రాంతానికి కోట్లను మరి ప్రపోజల్స్ కూడా మంత్రి గారు జూపల్లి కృష్ణారావు అన్న గారు పంపించడం జరిగింది. వాటిని కూడా త్వరలోనే సాధిస్తామని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు కూడా ప్రత్యేక చొరవ చూపి మరి వేరే రాష్ట్రాలకు వేల కోట్లు పోతున్న ఈ ప్రాంతాలకు ఖచ్చితంగా వారు కూడా బాధ్యత తీసుకొని నిధులు వచ్చే విధంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే కాకుండా అన్న ఇందాక అన్నట్టుగా మనం నిజంగా చాలా ఎప్పుడు రోజు బిజీ బిజీలో ఉంటూ ఆరోగ్యాలన్నీ కూడా మరి పాడైపోతున్నటువంటి ఒక దిక్కు మానసిక టెన్షన్, ఒక దిక్కు ఫిజికల్ గా కూడా ఒక స్ట్రెయిన్ అనేది పడతా ఉంది. సో ఇట్లాంటిది ఒక సైంటిఫికల్ గా కూడా చూస్తే పర్యాటక ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు మరి ఇట్లా ఒక మంచి వాతావరణంలోకి రా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యం కాపాడబంటే మరి ఇలాంటి అన్ని కూడా ఒక మంచి వాతావరణంలో రావాలి. ఎలాంటి పొల్యూషన్ లేనటువంటి ప్రాంతాలు మన ప్రాంతాలు. కానీ ఇక్కడ కానీ కానీ కూడా మరి ట్రెక్కింగ్స్ పెట్టడం, వాకింగ్ పార్క్ చేయడం జరిగి అక్కడ కూడా పర్యటన చేయవచ్చు. పర్యాటకులకు ఒకటే విజ్ఞప్తి, చేసేటప్పుడు మీరు ఈ సదాన్ని అనుభవించడం మనర్జించేటువంటి ఈ ఈ కాలుష్యము, ఇది ఏదైతే వ్యర్థ పదార్థాలు ఉన్నాయో ఇతరుల యొక్క ఆరోగ్యంతో పాటు మీ బలి కావాల్సి వస్తుంది. కాబట్టి ప్లాస్టిక్ తీసుకురా పర్యాటక ఈ యొక్క యొక్క స్వచ్ఛమైన గాలిని పీల్చి మీరు మీ కుటుంబాలు ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుంటూ మరి పర్యాటకులు ఎప్పుడు కూడా స్వాగతి స్వాగతం తెలియజేస్తా ఉన్నాము. మంచి నేషనల్ ఉంది, మంచి వాతావరణం ఉంది. వాటర్ ఎక్కడ చూసినా మీకు కూడా ఇటు రామప్ప చెరువు, లక్నవరం చెరువు, అటు గోదావరి, ఇట్లా ఎక్కడ చూసినా వాటర్ ఫెసిలిటీస్ కూడా అంటే నీళ్లలో తేలి ఆడేటట్టుగా కూడా ఉన్నాయి. ఈ రోజు ఇక్కడ కాటేజెస్ కూడా ఇప్పటికీ రెండు ప్లాంట్స్ ఉంటాయి, ఇప్పుడు మూడోది ఫ్రీ కోడ్ వారు ఈ వారు మరి జరిగి రాబోయే కాలంలో మరి గవర్నమెంట్ ప్రైవేట్ భాగస్వామ్యంతో కూడా ఇంకా పెంచి పర్యాటకులను ఈ ప్రాంతానికి ఆకర్షించే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
మరి ఒక స్టేట్ గా టూరిజంలో రైజింగ్ స్టేట్ గా ఈరోజు మనకు అంటే పెంచే విధంగా, పర్యాటక ప్రాంతాలను పెంచే విధంగా ప్రపంచంలోనే ఒక అద్భుతమైనటువంటి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడం కోసం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దలు గౌరవనీయులు జూపల్లి కృష్ణారావు గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి వివిధ దేశాలు పర్యటించి వివిధ పర్యట మన లోకల్ గా ఉండేటువంటి ప్రాంతాలు కూడా పర్యటిస్తూ విదేశాల నుండి మన దేశంలో లేదు, మన మన రాష్ట్రంలో లేదు, మన రాష్ట్రంలో ఉన్నది పక్కన లేదు, ఏముంది అనేది కూడా వారు ఒక మ్యూచువల్ గా అవన్నీ కూడా అబ్జర్వ్.
లో ఒక బోటు సేవలు కూడా అందించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దీంతో పాటుగా ఎక్కడికెక్కడికో వెళ్ళేసి దుబాయ్ పోతారు, గోవా పోతారు పెళ్లి చేయడానికి, లక్షల కోట్లు ఖర్చు పెడతారు. ఇంతకంటే అద్భుతమైన వాతావరణం ఎక్కడ ఉంటుంది? అంత దూరం పోవాల్సిన అవసరం లేదు. కేవలం మూడున్నర గంటల ప్రయాణంలో ఇక్కడే పెళ్లి కూడా చేసుకోవచ్చు, ఇక్కడే పెళ్లి చేసుకోవచ్చు. అంటే వెడ్డింగ్ డెస్టినేషన్ చేసుకోవచ్చు. అన్ని రకరకాల ఇక్కడికి వస్తే ఒకటే కాదు, దీంతో పాటుగా చాలా చూడొచ్చు. జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా ఏదో ఒక ప్యాకేజీగా.